జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయాలపై లేదంటే రాష్ట్రానికి చేసిన నాశనంపై ఒక్కొక్క శ్వేతపత్రం విడుదల చేస్తున్న తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఈరోజు అయితే పోలవరం మీద శ్వేతపత్రం రిలీజ్ చేయడం జరిగింది. దానిలో ఏ విధంగా అయితే పోలవరాన్ని నాశనం చేశారో పూర్తిగా వివరించడం జరిగింది. మరి మొన్నటి వరకు పోలవరం నాశనానికి Chandrababu ఏ ప్రధాన కారణం అంటూ జగన్మోహన్ రెడ్డి, అంబటి రాంబాబు చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
పునాదులేసి డెబ్బై రెండు శాతం కట్టి కట్టినవాడు ఎట్లా నాశనం చేస్తాడు? మరి ఇరిగేషన్ శాఖ మంత్రి ఫస్ట్ అనిల్ కుమార్ ఉన్నాడు, అనిల్ కుమార్ యాదవ్, నెల్లూరు జిల్లా. మరి నిన్న పెద్ద స్కామ్ ఏదో బయటపడినట్టుంది, మైనింగ్ స్కాము, తెల్లరాయి పది వేల కోట్ల స్కామ్ అంట. దానిలో ఐదు ఐదు వందల కోట్లు అనిల్ కుమార్కి ముట్ట చెప్పడం జరిగిందంట. అతని అనుచరులు గిరి అని అతను ఒక అసిస్టెంట్ అనే అతను ఉన్నాడంట, ఇంకొక అతని పేరు ఏదో ఉంది, ఇద్దరు అసిస్టెంట్లు. వాళ్ళ కనుసన్నాలలో వాళ్ళకి ఐదు వందల కోట్లు అనిల్ కుమార్కి చెందినాయి. అప్పుడు ఇరిగేషన్ శాఖ మంత్రి అంటే భారీ నీటిపారుదల శాఖ మంత్రి, అతని పని అయిపోయింది, మంత్రి పదవి బీకేశాడు. తర్వాత మరి ఈ అచ్చోసిన ఆంబోత్ గాడు ఈ రాంబాబు గాడికి ఇయటం జరిగింది ఇరిగేషన్ శాఖ అంటే నీటిపారుదల శాఖ, భారీ నీటిపారుదల శాఖ మంత్రి అంటారు. ఈ ముండకి, ఈ అచ్చోసి రాంబోతు రాంబాబు గాడికి అంగుళానికి అరంగుళానికి తేడా తేడా తెలియనోడికి వీడికి ఇరిగేషన్ శాఖ మంత్రి ఎందుకు ఇచ్చారో కూడా ఆ ముఖ్యమంత్రికి తెలియాలా, ఈ శాఖ మంత్రికి తెలియాలా, ప్రజలకు కూడా పూర్తిగా అర్థమయ్యే ఆ డెబ్బై రెండు శాతం నారా Chandrababu నాయుడు గారు కట్టిస్తే దాన్ని ఆ డయాఫ్రామ్ వాళ్ళు కట్టడం చేతకాల ఈ ముండలకి ఐదేళ్లలో, ఈ ఐదేళ్ల పరిపాలనలో ఈ జగన్మోహన్ రెడ్డిని ఇచ్చిన ఆర్డర్లకి కనీసం ఒక్క శాతం అన్నా కదిలిచ్చినట్టయితే దాని గురించి ఏదన్నా అవగాహన ఉంటుంది. మరి ప్రాజెక్ట్నేమో రివర్స్ పరిపాలన చేసుకొని మరి మెగా కృష్ణారెడ్డికి ఇచ్చి, మరి మేఘా కృష్ణారెడ్డి మీద కూడా కేసు అవుతుంది కదా, మరి ఏమన్నా చేశారా లేదా? మరి మేఘా కృష్ణారెడ్డి ఏం చేశాడు ఆ ప్రాజెక్టు కోసం అంటే అక్కడున్న మైనింగ్ తరలించుకున్నారు. వే వంద రూపాయలు రెండు వందల రూపాయలు కొనుగోలు చేసి దాన్ని వేలల్లో లక్షల్లో కోట్లల్లో డబ్బు సంపాదించుకోవటం కోసం పెట్టారే తప్ప మరొక వేరే విధానమే లేదు. ఈ రాష్ట్రాన్ని, ఈ రాష్ట్ర ప్రజల ప్రజాధనాన్ని, ప్రజలు కట్టే పన్నుని ప్రతిది కూడా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే నుంచి, ఒక స్థానిక కార్పొరేటర్ నుంచి, ఒక మినిస్టర్ కాడి నుంచి, ఎంపీల కాడి నుంచి ప్రతి ఒక్కళ్ళు ఈ రాష్ట్రాన్ని ఐదేళ్ల దోపిడీ కోసమే చేశారు తప్ప పరిపాలన ప్రజల కోసం దృష్టి పెట్టిన పరిపాలన విధానమే లేదు ఈ ఐదేళ్లలో. జగన్మోహన్ రెడ్డి అనేవాడు ఒక నియంత నియంత పరిపాలన చేయబట్టే వాళ్ళ ఆటలు అట్లా సాగినాయి. ఎంపీలు దారి ఎంపీలది, ఎంపీలు ఏమో ఢిల్లీలో ఏ ఒక్క రాష్ట్రాని కోసం కనీసం ఈ నిధులు తెచ్చామని ఒక్క ఎంపీ అయినా చెప్పాడేమో చూడమనండి ఈ ఐదేళ్లలో ఎక్కడైనా సరే. మరి నీకు ఇరవై మూడు మంది ఇరవై ఇరవై ఐదులో ఇరవై మూ ఇరవై మూడు మంది నీ ఇరవై రెండు మంది నీ ఎంపీలే ఉండారు కదా. మెడలోంచుతానన్నావు కదా కేంద్రాన్ని, మెడలోంచావా? వాళ్ళ కాళ్ళ మీద పడ్డావా? ప్రధానమంత్రి కాళ్ళ మీద పడ్డావా? అంటే నువ్వు దోచుకున్న దోపిడికి, నువ్వు చేసిన అరాచకాలకి వాళ్ళు నీకు ఆ రోజు అండగా ఉండారు కాబట్టే ఈ రోజున నువ్వు ఈ రాష్ట్రాన్ని ఇంత సర్వనాశనం చేయటానికి కారణమయ్యావు. నువ్వు ఏ ముఖం పెట్టుకొని నీకు మళ్ళీ ప్రతిపక్ష హోదా కావాలంటున్నావు? జగన్మోహన్ రెడ్డి, సిగ్గు శరం సీము నెత్తురు నీలో ప్రవహిస్తే నువ్వు అసెంబ్లీకి రా, మర్యాదపూర్వకంగా రా. నువ్వు పులివెందుల కాన్సెప్ట్లో నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నీ ఎమ్మెల్యే పరిధిని నువ్వు దాటకూడదు. నీకు ప్రతిపక్ష హోదా లేదు, దానికి ఒక హద్దు అనేది ఉంటుంది. నువ్వు హద్దు మీరి నువ్వేదో మీడియా ముందుకు వచ్చేదో మాట్లాడుతున్నావు, నేను మళ్ళీ పాదయాత్ర చేస్తానంటున్నావు. పాదయాత్ర ఏ విధంగా చేస్తావు చెప్పు? ఆ రోజంటే నీ తండ్రి చచ్చిపోయాడు, నీ తండ్రి నీ తండ్రి సానుభూతి మీద నువ్వు నువ్వు పాదయాత్ర చేసావు, నీ తండ్రి శవాన్ని మీద పాదయాత్ర చేసావు. ఆ పాదయాత్రతోనే ప్రజలు కనికరించారయ్యా నిన్ను జగన్మోహన్ రెడ్డి.
మళ్ళీ రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా అదే కనికరం కోసం ఈ పాదయాత్ర అనుకోవచ్చు అంటారుగా, అనుకోవచ్చుగా. ఏదైతే కనుక పేదలకి మనం ఇచ్చినదే ప్రతి ఒక్కటి వాళ్ళ ద్వారానే టిక్కు పెట్టి ఇచ్చాము, వాళ్ళు గడప గడపకి వెళ్ళాం, మళ్ళీ గడప గడపకి వెళ్తున్నారు అనుకోవచ్చు కదా. మరి
అది నిన్న రావచ్చుగా, నిన్న ఇరవై నాలుగు ముందు నువ్వేం చేసావు? కోడిగుడ్డు మీద ఏమన్నా ఈకలు పీకావా? నీకు పరిపాలన చేతకాక, ఆర్థిక వనరులను పుట్టించలేక ఇంత గందరగోళం చేస్తూ పరిపాలన చేస్తూ ఒక్క మినిస్టర్ వల్ల ఈ మేలు జరిగిందని చెప్పమను. మీ ఆర్థిక మినిస్టరు బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డికి ఏ ఫ్యాక్టరీలు ఉండయో చెప్పు, ఎన్ని స్థలాలు కబ్జా చేశాడో చెప్పు. దారుణమైన పరిస్థితులు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గనులు, అటవీ భూములు శాఖ, ఇన్ని శాఖలు ఇస్తే దోచుకోవటానికి కొడుకు ఎంపీ మిథునురెడ్డి, మిథునురెడ్డి అవకతవకలు మొత్తం రేపు C B I enquiry, central bureau Delhi వాళ్ళు వచ్చి ఎంక్వైరీ చేస్తే కానీ వీళ్ళు చేసిన అక్రమాలకి అన్యాయాలకి ఫుల్ స్టాప్ పడుతుంది. కానీ ఇదే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల మీద, మినిస్టర్ల మీద అపవాదు నెట్టడానికి ప్రెస్ మీట్లు పెట్టి కనీసం వాళ్ళు స్పందించట్లేదు అని చెప్పేసి, అరే నాయనా ఇంకా నెల రోజులు కాలేదురా పరిపాలన ఎక్కి, పరిపాలన ఎక్కి ఇంకా నెల రోజులు కాలేదురా నాయనా, నీకు ఐదేళ్లు పరిపాలన ఇస్తే నువ్వేం చేయగలిగావో మీది చెప్పుకోండి. మేము ఇది చేసాము అది చేసామని చెప్పట్లా, మీది దోచుకున్నదే చెప్పండి. నిజాయితీగా ఒప్పుకుంటే మీకు అతి తక్కువగా జైలు శిక్షలు పడతాయి. లేదంటే రేపు జూలై నుంచి చట్టాలు మారుతున్నాయి, మీకు పద్నాలుగేళ్ళు శిక్ష లేదా ఉరి శిక్ష జరుగుతుంది. నిజాయితీగా ఒప్పుకోకపోతే మీరు ఎప్పుడైతే మీ ఓటమి చెందారో మీరందరూ వెళ్ళిపోయి జగన్మోహన్ రెడ్డి కాళ్ళ మీద పడి అయ్యా నన్ను కొడుతున్నారు, అయ్యా నన్ను కొడుతున్నారు అని చెప్పేసి మొరపెట్టుకుంటున్నారే. మరి ఆ రోజు ఆడవాళ్ళని కించపరిచి ఆడవాళ్ళు ఏం చేశారయ్యా? ఆడవాళ్ళని కించపరిచారు. ఓ జోగి రమేష్, నీకు మంత్రి పదవి కోసం Chandrababu నాయుడు గారి ఇంటి మీద దారుణమైన పరిస్థితిని చేసుకొచ్చావు. ఎంత దుర్మార్గం మాట్లాడావు, ఎన్ని బూతులు మాట్లాడావు, నీకు అవన్నీ రికార్డ్ అయ్యి ఉన్నాయి. నీకు చట్టపరంగా నీకు ఎలాంటి శిక్ష పడాలో ఆ శిక్షనే వేస్తారు.
ఇంకా
ఈ తెలుగుదేశం పార్టీలో ఎవరు కూడా ఉన్మాదితనం చేయలేదు, మేము చూసాము పరిపాలన. మరి ఇవాళ నాలుగోసారి ముఖ్యమంత్రిగా మరి Chandrababu నాయుడు గారు ఎక్కడం జరిగింది. మరి ఏ రోజైనా ఉన్మాద చర్యలు జరిగినాయా? ఏదో చిన్న చితక చిన్న అల్లర్లు జరుగుతూ ఉండేవి. ఇవాళ ప్రాణాలు మీ పరిపాలన ఐదేళ్ల పరిపాలనలో ప్రాణాలు తీశారు, ఎంతోమంది ప్రాణాలు, TDP కార్యకర్తల ప్రాణాలు తీసి మీకు అడ్డు చెప్పినందుకు, మీరు తప్పులు చేస్తున్నందుకు, ప్రశ్నించినందుకు వాళ్ళ మీద వాళ్ళ గొంతులు కోయటం, వాళ్ళ నరకటం, వాళ్ళని చిత్రహింసలు పెట్టి ఆ ఊర్ల నుంచి పారిపోయేటట్టు చేశారే. ఇది దుర్మార్గం కాదా? ఇప్పుడు దుర్మార్గం దుర్మార్గం అని మాట్లాడుతున్నారు అంటే మీకు జరిగేదేమో అన్యాయం, అవతలడికే న్యాయం జరుగుతుందనే. ఏంటయ్యా మాటలు? ఎవరైనా మానవులమే కదా, మానవ మాత్రమే కదా. మీరు ఆ రోజు చక్కగా పరిపాలన చేస్తే మీకు నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. మీకు నూట యాభై సీట్లు ఎందుకు ఇచ్చారంటే చక్కగా పరిపాలన చేస్తాడని ఇచ్చారు. మరి వాళ్ళ పదకొండు రెండు అప్పుడు ఆ రెండు ఒకటి ఒకటి రెండు కలిపితే ఏమవుతుందంటే రెండే వస్తుంది. అంటే సింగిల్ డిజిట్ ఇచ్చారు ప్రజలు. అంటే నిన్ను అసలు ఇంక నమ్మ నమ్మే పరిస్థితి లేదు. నువ్వు ఆ రోజు ఏమన్నంటే నేను ముప్పై ఏళ్ళ సీఎంని, నా ఐప్యాక్ టీము నాకు పనిచేస్తుందని చెప్పేసి నువ్వు పగడబాలు బలికి ప్రజలను తప్పుదోవ పట్టించి గందరగోళం సృష్టించి ఐఏఎస్ ఆఫీసర్లు కానీ పోలీస్ ఆఫీసర్లు కానీ నీ కనుసన్నాల్లో నువ్వు నడిపి ఇంత గందరగోళం సృష్టించావు. ఇది రా ఇది రాష్ట్రం అనుకున్నావా, రావణ కాష్టం చేశావు. ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశావు. దరిదాపు పదిహేనేళ్ళు వెనక్కి తీసుకెళ్ళావు డెవలప్మెంట్ కాకుండా. నువ్వు చక్కగా రాజధాని కట్టి రాజధాని కట్టి ఉంటే నీకు మళ్ళీ ప్రజల తీర్పు ఒక ఐదేళ్ల తర్వాత ఏదన్నా కనికరించిస్తారు తప్ప నిన్ను మాత్రం నమ్మే పరిస్థితి లేదు. నువ్వు మళ్ళీ కూడా నువ్వు కనీసం రేపు మళ్ళీ నువ్వు ఇరవై తొమ్మిదిలో ఎమ్మెల్యే కూడా అవుతావో లేదో తెలియదు. ఎందుకంటే నువ్వు రేపు జైల్లో ఉంటావు.
పిన్నెల్లి అరెస్ట్, ఇదంతా కావాలని డైవర్ట్ చేయడానికి ఆడుతున్న డ్రామా అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న వ్యాఖ్యలు ఎలా చూడాలంటారు దీన్ని?
ఎన్ని డైవర్ట్ చేశారనుకున్నావు? వీళ్ళు దోపిడీ చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఎవరో ఒకళ్ళు ప్రతిపక్ష నాయకుల్ని వాళ్ళని అరెస్టులు చేయటం, వాళ్ళని భయపెట్టేయటం, మీ పిల్లల్ని చంపుతాం, మీ భార్య పిల్లల్ని చంపుతాం అని చెప్పి బెదిరించటం, ఇదే పనిగా పెట్టుకున్నారు. డైవర్ట్ పాలిటిక్స్ డైవర్ట్స్ పాలిటిక్స్ కట్టాలి, డైవర్ట్ చేయటం.
వైసీపీ నాయకులు.
వైసీపీ నాయకులు అచ్చంగా వాళ్ళకి తెలిసిన విధ్వంసే తెలుసు, దోచుకోవటం తెలుసు, విధ్వంసం తెలుసు.
అయినా ఈ బాత్రూంలో దాక్కునే అలవాటు ఏందంటారు అసలు?
అలవాటు అంటే ఇంకా పిల్లి పిల్లి పులి కాదు అది, పల్నాటి పులి అనుకున్నోళ్ళు కదా. మరి వాళ్ళ పిల్లిలాగా దాక్కున్నారంటే పరిస్థితులు ఎప్పుడు కూడా బళ్ళు వాళ్ళు వాళ్ళు బళ్ళు అవుతాయి. ఎప్పుడు కూడా ఒకే స్థితి ఒకే పరిస్థితి నడుస్తుంది అని మనం సమాజంలో అనుకోవటానికి లేదు. బళ్ళు వాళ్ళు వాళ్ళ బళ్ళు అవుతాయి. ఇది తెలుసుకోవాల్సిన పచ్చి నిజం, తెలుసుకోవాలి ప్రతి ఒక్కడు కూడా. నేను అంగళం ఎక్కాను, నేను అక్కడ ఆకాశంలో ఉన్నాను, మీరు నాకు ఆకాశం కోసం రండి, నా ఆకాశంలో ఉన్నాను కాబట్టి అక్కడికి రండి అంటే అది పరిపాలన విధానం కాదు. నువ్వు చెప్పే మాటలు కూడా బూటకపు మాటలు. ఈ బూటకపు మాటలు నమ్మటానికి ఈ తెలుగు ప్రజలు అనేవాళ్ళు నమ్మే పరిస్థితి లేదు.